ఇంతమంది స్విమ్మర్స్ ఆత్మీయుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారంటే వీళ్ళ సక్సెస్ స్టోరీ ఏంటో తెలుసుకోవాల్సిందే మనం. ఇంట్లో ఇద్దరికి ఒకేసారి మోకాళ్ళ నొప్పులు వస్తే అమ్మగారికి ఆపరేషను, భార్యకి మళ్ళీ ఆపరేషన్ చేయించలేక స్విమ్మింగ్కు తీసుకొచ్చి ఇలా స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేసి వారు బాగుపడటమే కాక ఎంతోమంది కుటుంబాలకు ఎంతోమందికి ఈరోజు ఈత నేర్పుతూ ఈ విధంగా సేవ చేస్తారు. తెల్లవారుజామున ఐదున్నరకే స్టార్ట్ అవుతున్న స్విమ్మింగ్ క్లాసెస్ ఎంతో క్రమశిక్షణతో కఠోర దీక్షతో సాగుతున్న ఈ క్లాసులు పిల్లలు, పెద్దలు, మహిళలు, పురుషులు ఎంతోమంది నేర్చుకుంటున్నారు. ఫ్రీగా ఈ క్లాసులకి అటెండ్ అయ్యి స్విమ్మింగ్తో వందల మంది ప్రాణాలు రక్షించుకునే విధంగా, స్విమ్మింగ్తో సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే విధంగా, స్విమ్మింగ్ పోటీల్లో పాల్గొని మెడల్స్తో సమాజంలో మంచి గుర్తింపు పొందే విధంగా వీరు చేస్తున్న నిరంతర కృషి ఒక తపస్సులా కొనసాగుతుంది. జగ్గయ్యపేటలోని పాలేటి ఒడ్డున నిత్యం సాగుతున్న ఈ ఉద్యమం ఎవరైనా పాల్గొనవచ్చు, ఫ్రీగా క్లాసులు నేర్చుకోవచ్చు. ఆ క్లాసులు మనం ఒకసారి చూద్దాం. పాలేటి ఒడ్డున పొద్దున్నే వీచే పిల్లగాలికి ఇలా ప్రాక్టీస్ క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి.
ఎవరికి చెప్తున్నారు?
Happy birthday coach.
ఎవరికి చెప్తున్నారా?
కోచ్.
కోచ్ అనాలి లాస్ట్లో.
అరే మీరు ఏమన్నా పాడండి.
గట్టిగా.
నా పుట్టినరోజు జరుపుకున్నా అంటే తెలంగాణలో కూడా వాళ్ళు చేసుకుంటున్నారు ఈ టైంలో. అది అన్నిటి కారణం మా మిస్ లక్ష్మి. ఆవిడ సపోర్ట్ లేకపోతే భర్త ఉద్యోగం మానేసి స్విమ్మింగ్కి తిరుగుతున్నా, డబ్బులు సంపాదించకపోయినా సరే, డబ్బులు చేతుల డబ్బులు ఎన్ని ఎన్ని డబ్బులు పెట్టాము అవి ఇప్పుడు పట్టించుకోవాలి. నేను ఎక్కడ బండి ఎక్కమంటే వెనకెక్కి కూర్చుంటుంది. వన్ ఇయర్ ఖమ్మం ఇద్దరు బండి మీద వెళ్ళాం. అయినా సరే నేను వెనకాల ఎక్కడ ఉంటే ఎక్కి కూర్చొని తన ఆరోగ్యం మెరుగుపడింది. మిగతా వాడు కూడా నేను ఇస్తాను, నా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి తను కూడా కారణం. ఇంతమంది పుట్టినరోజు చేసుకోవడం కారణం తను. నా వెనకాల తను ఉంది. ఎక్కువ వెనక ఉందంటారు కానీ నా ముందే ఉంది. మరి అయ్యో ఒకసారి I love చెప్పండి సార్.
ఇటు ఇటు మేడం గారు ఒకటి.
రాజా.
వీరు చేస్తున్న నిస్వార్థ సేవకి గాను వచ్చిన గుర్తింపండి ఇది. చూడండి ఎంత ఘనంగా సన్మానం జరుగుతుంది.
జన్మదిన శుభాకాంక్షలు గురువు గారికి.
ఈరోజు మన వీడియో ఇదేనండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.